కొంతమంది మీరు అందరు అడిగారు కదా అనే ప్రశ్నలు అంటే మీరు పని చేస్తున్నారా లేదా లేకపోతే డాక్టర్ గారు పని చేస్తున్నారా లేదా ఈరోజు మా ఉంటూరు జడ్పీడిసి దుప్ప సీతారామకృష్ణ గారి కుటుంబు ఈరోజు కూడా భరత్ రెడ్డి గారు ప్రచారంలో పాల్గొని ఆయన పర్సనల్గా మెడికల్ క్యాంపులు ఆర్గనైజ్ చేసినప్పటికీ కూడా పార్టీ ఇంట్రెస్ట్లో ఇక్కడ పనిచేయడం జరుగుతుంది కాబట్టి దీంట్లో ఎటువంటి సందేహాలు కానీ ఎటువంటి ఇది ఉన్నది రెండు వేల ఇరవై ఆరు నియోజకవర్గ పునర్విభజనలో డాక్టర్ గారి కుటుంబం ఇక్కడ నుంచి పోటీ చేస్తుందని ముఖ్యమంత్రి గారు ఐదేళ్ల క్రితమే చెప్పారు ఇప్పుడు చాలామంది తెలుసో తెలియదు కానీ నాకు కూడా తెలుసు నియోజకవర్గ పునర్విభజనలో ఖచ్చితంగా రామచంద్ర గారి కుటుంబం నుంచి ఇక్కడ పోటీ చేస్తారని ముఖ్యమంత్రి గారు ఎప్పుడో చెప్పారు కాబట్టి ఎటువంటి సందేహాలకి కూడా ఆస్కారం ఉండదు కాకపోతే నేను మీకు చెప్పినట్టు ఏంటంటే ఎప్పుడైనా ఒక గట్టి యుద్ధం జరుగుతుంది లేదా పోరాటం జరిగేప్పుడు అందరు ఆశీస్సులు కోరుతారు కదా అట్లా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి కోరినట్టు వాళ్ళు కోరి ఉండొచ్చు అంతే చెప్తే వేరే ఉండదు రేపు ఇర ఇరవై ఐదో తారీఖున నామినేషన్ వేస్తున్నాం దీనికి వైసీపీ కార్యకర్తలు అందరినీ పిలుస్తూ ఉన్నాం వాళ్ళందరూ కళ్యాణ మండపాలు కండువాలు కా బ్యాచ్ అందరిని పిలుచుకుంటున్నారు మేము కూ బ్యాచ్ని కూలీ బ్యాచ్ని పిలుచుకుంటున్నాం రైతు కూలీని అందరు ఉంటారు కదా మేము చెప్పాం కదా గన్నవరం నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది గన్నవరం నియోజకవర్గం తెలంగాణ సాయుధ పోరాటం ఎటువంటిదో తెవరం నియోజకవర్గంలో కూడా అటువంటి సాయుధ పోరాటాలు జరిగింది సుమరయ్య గారిలో కానీ ముందు కానీ తర్వాత కానీ ఈ నియోజకవర్గ ప్రజలు చాలా చైతన్య పనులు ఊరికే కండవాలు వేస్తేనో కళ్యాణ మండపాల్లో ఏసీ పెట్టావు బిర్యానీ పెడితేనో ఓట్లేసే బ్యాచ్ కాదు ఇక్కడ వాళ్ళకి తెలుసు ఎవరు ఉంటారు ఎవరు పోతారు ఎవడు స్థానికుడు ఎవడు కాదు ఎవడెందుకు తిరుగుతున్నాడు అనేది ఇంకోటి ఏంటంటే మేము ఎమ్మెల్యేగానే ఉండాలి అనే కోరికతోనూ మేము పవర్ అనుభవించడానికి కాదు కదా మేము ఓడిపోయినప్పుడు కూడా ఆఫీసులు నడిపాము ఓడిపోయినప్పుడు కూడా ప్రజాసేవలో ఉన్నాం ఇరవై సంవత్సరాల నుంచి ఎప్పుడూ ఉన్నాం అంతేగాని ఇది నా కళ ఆరో క్లాస్లో కలగన్నాను ఎనిమిదో క్లాస్లో కలగన్నాను నా దొంగ డిగ్రీ సర్టిఫికేట్ రాకముందు అని చెప్పే బ్యాచ్ కాదు కదా మేము ఓకే అండి ఓకే అండి